Singer Mangli బుల్లి తెరపై తనదైన యాస పాటలతో తెలుగు ప్రేక్షకుల మనసు దోచిన ఈ గాయని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇప్పటివరకు ఎన్నో అవార్డులు, రివార్డులు గెలుచుకున్న ఈ స్టార్ సింగర్ కు ప్రేక్షకుల హృదయాల్లో ప్రత్యేక స్థానం ఉంది. యాంకర్ గా కెరియర్ ప్రారంభించి ఓ ప్రముఖ ఛానల్ ద్వారా తెలుగు రాష్ట్ర ప్రజలకు బాగా దగ్గరైంది. అప్పటి వరకు సత్యవతి రాథోడ్గా ఉన్న ఆమె పేరు ఆ ఛానల్ ద్వారా మంగ్లీగా మారింది. ఈ పేరుతో మంగ్లీ విపరీతమైన క్రేజ్ సంపాదించింది. తన యాస పాటల ద్వారా తెలుగు ఆడియన్స్ ని మెప్పించింది. ముఖ్యంగా తెలంగాణ బతుకమ్మ పాటలు, ఇతర ఫోక్ సాంగ్స్ తో మంగ్లీ తనకంటూ ఓ ప్రత్యేకమైన జోనర్ సంపాదించుకుంది. ఈ జోనర్లో మంగ్లీ తనదైన శైలిలో సోషల్ మీడియాలో దుమ్ము రేపుతోంది. ఆమె పాడిన పాటలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. తాజాగా మంగ్లీకి అరుదైన గౌరవం దక్కింది. దీనికి సంబంధించిన మంగ్లీ చేసిన ఇన్స్టా పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. singer Mangli ఇప్పటి వరకు ఎన్నో అవార్డులు, రివార్డులు గెలుచుకుంది. ఈ క్రమంలోనే మంగ్లీ మరో అరుదైన గౌరవం దక్కించుకుంది. The times power women రెండు వేల ఇరవై నాలుగు పేరుతో హైదరాబాద్ లో జరిగిన ఓ కార్యక్రమంలో వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్న పలువురు ప్రముఖ మహిళా మనులతో పాటు మంగ్లీని కూడా ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సీతక్క, ఐఏఎస్ స్మితా సబర్వాల్, మహిళా క్రికెట్ మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్, మహిళా దర్శకురాలు నందిని రెడ్డి, ప్రముఖ హీరోయిన్ టబు సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. టైమ్స్ పవర్ ఉమెన్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్తో టైమ్స్ ఆఫ్ ఇండియాలో ప్రచురితమైన పేపర్ కటింగ్ను యాడ్ చేసిన మంగ్లీ ఇంత గొప్ప గౌరవం లభించడం తనకు ఎనలేని సంతోషాన్ని కలిగిస్తుందంటూ పోస్ట్ చేసింది. తన ప్రయత్నాలన్నింటిలో తమ ప్రేమ, మద్దతు చూపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపింది. కాగా మంగ్లీ ఎస్వి విశ్వవిద్యాలయం నుంచి కర్ణాటక సంగీతంలో డిప్లొమా చేసింది. సింగర్గా ఎన్నో అద్భుతమైన పాటలు పాడుతున్న మంగ్లీ మరోవైపు బుల్లితెరపై యాంకర్గా కొనసాగుతోంది. చిన్నప్పటి నుంచి సింగర్గా ఎదగాలనే ఆమె కోరికను తండ్రి, ఉపాధ్యాయులు ఎంతగానో ప్రోత్సహించారు. ఆ ప్రోత్సాహంతోనే కర్ణాటక సంగీతంలో డిప్లొమా చేసి మంచి సింగర్గా ఎదిగింది. ప్రజెంట్ హాలీవుడ్లో ఫోక్ సాంగ్ అంటే వెంటనే మంగ్లీ గుర్తుకు వచ్చేలా క్రేజ్ సంపాదించుకుంది. మంగ్లీ సాధించిన విజయాలను చూసి ఆమె అభిమానులు మురిసిపోతున్నారు. ముందు ముందు ఆమె మరిన్ని అవార్డులు, పురస్కారాలు అందుకోవాలని మనసారా కోరుకుంటున్నారు.